హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసి పోలిపాడ్యమి పూజ సింపుల్గా ఎక్కువ విధి విధానాలు లేకుండా ఎలా చేసుకోవాలో నాకు తెలిసిన ప్రాసెస్ నేను చూపిస్తాను చూడండి. నేను ఇలా చేసుకున్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పూజ వచ్చేసి తులసి కొట్టు ఉన్న వాళ్ళు తులసి కొట్టు పెట్టుకొని తులసి కొట్టు ముందు చేసుకుంటే బయట ఆరు బయట మంచిగా అనిపిస్తుందండి. సో నదికి వెళ్ళి నది స్నానాలు చేసి నదిలో కూడా దీపాలు వదిలేయచ్చు. వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. కార్తీక మాసం అంతా ప్రతిరోజు పెట్టలేకుండా మిస్ అయిన రోజులు కూడా ఉంటాయి కదండి. అలా మిస్ అయిన రోజులు వచ్చి కూడా కవర్ అయ్యేటట్టు పోలిపాడ్యమి రోజు ఒక రోజు పెట్టుకుంటే ఆ మిస్ అయిన రోజులు కూడా సరిపోతాయి. సో అందుకని పోలిపాడ్యమి చేసుకుంటారు. సో పోలిపాడ్యమి నేను చేసుకోబట్టి ఒక 3 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నానండి. ఇది ఒక 4th year. First తులసి కొట్టును మంచిగా పసుపు కుంకుమలు పెట్టి అలంకరించుకొని పూలతో అలంకరించుకున్న తర్వాత ముగ్గులు వేసేసుకొని ఆ తులసి కొట్టులోనే చిన్న మట్టి తీసుకొని దాన్ని ఇది కార్తీక దామోదరుడిగా తీసుకున్నాను. ఇంకొకటి పసుపు గణపతిని కూడా తీసుకున్నాను. ఏ పూజకైనా మొదటిగా గణపతి పూజ ఇంపార్టెంట్ కదండి. ఫస్ట్ గణపతిని, తర్వాత అలాగే కార్తీక దామోదర్ని కూడా తమలపాకు వేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత దీపాలు కుందులు కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. తర్వాత గణపతి పూజ కంప్లీట్ చేసుకోవాలి. గణపతికి కార్తీక దామోదరుడికి ధూపం, దీపం, నైవేద్యం, పసుపు కుంకుమలు అన్నీ చూపించేసిన తర్వాత గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత మనము ఈ పోలి దీపాలు వాటర్లో వదిలేయాలి. ఫస్ట్ ఈ పూజ అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. అందరూ కూడా నదికి వెళ్ళి నది స్నానాలు చేసి దీపదానాలు, స్వయం పాకాలు కూడా ఇస్తారంటే అలా చేసినా కూడా మంచిదే. మనకి ఎలా వీలైతే అలా చేసుకోవడమే. ఎవరికి ఎంత కుదురుతుందో అంత చేసుకోవాలి. తర్వాత కార్తీక దామోదరుడు అంటే శివయ్య మన విష్ణువు ఇద్దరు కలిసి వస్తారండి. సో ఇది పూజ తదనంతరం దీన్ని మళ్ళీ తులసి కొట్టులోనే కలిపేయచ్చు. అలాగే పసుపు గణపతిని మనము డైలీ పెట్టుకోవచ్చండి. పసుపు తాడుకైనా పెట్టుకోవచ్చు, మొహంకైనా సరే ఎలా అయినా సరే పెట్టుకోవచ్చండి దాన్ని. సో దామోదరుడికి కూడా పూజ కంప్లీట్ అయిన తర్వాత వడపప్పు పానకము ప్రసాదంగా సమర్పించానండి. తర్వాత హారతి కూడా ఇస్తున్నానండి. హారతి ఇది ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పోలి పూజ స్టార్ట్ చేసుకోవడమే. తాంబూలం కూడా సమర్పించేశాను. సో ఇక్కడితో ఈ పూజ ఫినిష్ అయిపోయింది. ఆ తర్వాత వాటర్లో దీపాలు వదిలి పూజకు కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. ఇంకా 30 రోజులు పెట్టుకోలేని వాళ్ళు అదొక్క రోజు పెట్టుకున్న 30 రోజుల ఫలితం వస్తుందండి. అందుకే ఈ రోజును చాలా ఇష్టంగా చేసుకుంటారు. ఈ రోజు మాత్రం చాలామంది మిస్ అవ్వరు. ఎందుకంటే ప్రతిరోజు ఎవ్రీడే అయితే ఏం చేయలేం కదండి, కొన్ని రోజులు మిస్ అయ్యి ఉంటాయి ప్రతి ఒక్కరికి. సో ఈరోజు మిస్ అవ్వకుండా పెట్టుకుంటే సరిపోతుంది. సో నేను దానికి సంబంధించిన పసుపు కూడా రాసేసుకొని ముగ్గులు వేసేసుకొని వాటర్ పళ్ళెంని అయితే పెట్టేసుకొని దాన్ని కూడా పసుపు కుంకుమలతో నీట్గా అలంకరించుకుంటున్నానండి. ఆ తర్వాత పూలు అవి వాటర్లో పసుపు కుంకుమ గంధము అక్షింతలు కూడా వేసేసిన తర్వాత పూలతో అలంకరించేసేసుకొని మనము ఒక అరటి దుప్ప తెచ్చుకుని ఉంటాం కదా వాటర్లో వదలడానికి, ఆ అరటి దుప్పను కూడా పసుపు నిండుగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని తర్వాత నేను ఈసారి వచ్చేసి పత్తి బుడ్డొత్తులు తీసుకున్నానండి. ఒక దాంట్లో 10, ఒక దాంట్లో 11, ఒక దాంట్లో 10, మొత్తం టోటల్గా 31 అండి. 31 3 భాగాలుగా చేసి వెలిగించుకున్నాను. ఇదొక్క రోజు చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దీపాలు వదిలేటప్పుడు కొన్ని శ్లోకాలు చదువుకోవాలండి. అలాగే దీపం వదిలేసి శ్లోకం చదువుకున్న తర్వాత పోలిపాడ్యమి కథ కూడా చదువుకోవాలి. చిన్నగానే ఉంటుందండి, చాలా ఈజీ. పోలీకి సంబంధించిన కథ అది కూడా చదువుకున్నాను. సో శ్లోకం వచ్చేసి నేను మీకు ఇప్పుడు చెప్తాను. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని మాకు కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మా అనే శ్లోకాన్ని పఠించుకుంటూ దీపాలని వాటర్లో వదిలేయాలి. అదండి, ఈ శ్లోకం పఠించుకోవాలి. తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను దీపాలకి. తర్వాత ఒక బనానా కూడా నైవేద్యంగా సమర్పించి లాస్ట్లో హారతి ఇచ్చుకొని పోలీకి సంబంధించిన కథ ఒకటి చదువుకొని అక్షింతలు కూడా తలపై వేసేసుకున్నాక పూజ మన కంప్లీట్ చేసుకున్నట్టండి. సో నా పూజ అయితే ఇవాళ ఇలా అయిపోయింది. నేను చాలా చాలా మంచిగా చేసుకున్నాను, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you each and every one. మరొక మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Bye bye.